విపరీతంగా వస్తుందండి. ఈ చిక్కుడు పాదు వచ్చేసి నేను అక్టోబర్లో అలా సీడ్ వేశాను. ఈ టైంకి ఫుల్గా చిక్కుడుకాయలు అయితే వస్తున్నాయి. మనకి సీడ్ వేసిన 3 మంత్స్ తర్వాత ఇలా చిక్కుడుకాయలు అయితే మనము ఫుల్గా harvest చేసుకోవచ్చు. ఇది బాగా సీజన్ కదా, వింటర్ సీజన్ కాబట్టి ఫుల్గా చిక్కుడుకాయలు అయితే బాగా వస్తున్నాయి. మేము day by day day by day కోస్తూనే ఉన్నాం, కానీ చిక్కుడుకాయలు అయితే వస్తున్నాయి. నేను చిక్కుడు పాదు అక్కడొకటి అక్కడొకటి అట్లా ఒక 5-6 టబ్స్లో అయితే పెట్టాను. ఎందుకంటే మనకి ఫ్యామిలీ అంతా సరిపడాలి అంటే ఒక 5-6 పాదులన్నా పెట్టాలి.
చిక్కుడు పాదు వచ్చేసి ఇదేనండి. ఇదిగోండి చిక్కుడుకాయలు ఫుల్గా పడ్డాయి, బంచెస్ బంచెస్. ఇవన్నీ అయితే పిక్ చేసేద్దాం. దీనికి ఇలా సెట్ చేశాను మొత్తం పాదుకునేలాగా.